Mega power star first time బాలయ్యకి చెమటలు పట్టిస్తున్నాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెగా పవర్ స్టార్ నటిస్తున్న గేమ్ చేంజర్ మూవీ ఈ నెలాఖరికల్లా పూర్తిగానుంది. అయితే ఈ మూవీకి గుమ్మడికాయ కొట్టేసి RC16లో అడుగు పెట్టబోతున్నాడు రామ్ చరణ్. అయితే శంకర్ డైరెక్షన్లో రాబోతున్న ఈ గేమ్ చేంజర్ మూవీని దసరా కానుకగా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. మరి ఇదే నిజమైతే బాలయ్య నటిస్తున్న 109 మూవీని కూడా దసరాకి రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అయితే గేమ్ చేంజర్ మూవీ డేట్ను ఫిక్స్ చేసుకుంటే కనుక బాలయ్య ఒక అడుగు వెనక్కేయడం తప్పదంటున్నారు సినీ ప్రముఖులు. ఎందుకంటే ఇప్పటికే mega power star fans Tripura తర్వాత రామ్ చరణ్ నెక్స్ట్ సినిమా కోసం ఈగల్గా వెయిట్ చేస్తున్నారు. మరి శంకర్ డైరెక్షన్ లో రాబోతున్న ఈ మూవీపై భారీ అంచనాలు కూడా పెట్టుకున్నారు. మరి శంకర్ ఈ సినిమాని పొలిటికల్ డ్రామాతో తెరకెక్కించారు. ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. ఇంకా పాన్ ఇండియా రేంజ్ లో వరల్డ్ వైడ్ గా ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. శంకర్ సినిమా అంటే క్లాస్ మాస్ ఆడియన్స్ ని పక్కాగా ఆకట్టుకుంటుంది. అయితే గేమ్ చేంజర్ మూవీ దసరా కనుక డేట్ ఫిక్స్ చేసినట్లయితే బాలకృష్ణ నటిస్తున్న 109 మూవీ ఒక అడుగు వెనక వేలిసిందంటూ సినీ ప్రముఖులు చెప్పుకొస్తున్నారు. మరి నందమూరి బాలకృష్ణ ఒక అడుగు వెనక వేస్తాడా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే మెగా అభిమానుల మధ్య, నందమూరి అభిమానుల మధ్య మూవీ విషయంలో చాలా వార్ జరుగుతుంది. అయితే మెగా పవర్ స్టార్ బాలయ్య తొలిసారి పోటీ పడితే చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరి మూవీ రిలీజ్ విషయంలో దసరా బాలయ్యకి సెంటిమెంట్ గా వర్కౌట్ అవుతుంది. అలాంటి సెంటిమెంట్ ని వదులుకొని బాలయ్య వెనక్కి తగ్గదే లేదంటున్నారు బాలయ్య అభిమానులు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.